నమస్కారం. మా మంచిర్యాల ప్లంబర్ అసోసియేషన్ నమస్కారం. మా మంచిర్యాల ప్లంబర్ అసోసియేషన్ తరఫున మా మంచిర్యాల ప్లంబర్ సంఘ సభ్యుడైన వాజిద్ గారు గత వారం క్రితం అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. వారికి మా వంతుగా అసోసియేషన్ తరఫున మేము సహాయ సహకారాలు అందిస్తూ నిత్యావసర నెలకు సరిపడే నిత్యావసర సరుకులు, అలాగే ఐదు వేల ఆర్థిక సహాయం ఇవ్వడం జరుగుతుంది. వారు అనారోగ్యంతో చాలా వరకు ఖర్చులు పెట్టినారు. ఆ ఖర్చుకు తోడు ఎంతో అంతో మేము ఇవ్వడం జరుగుతుంది. అలాగే తన ఒక వయసు వచ్చిన తన తల్లిదండ్రులు, తన తండ్రి ఒక ఆటో నడుపుతూ జీవనం సాగిస్తూ ఒక పెద్ద మనిషిగా ఉండి ఒక పెద్ద దిక్కును కోల్పోయినందుకు మేము చింతిస్తూ, మా దాంట్లో ఒక మెంబర్ అయి ఉండి చనిపోయినందుకు మేము కూడా బాధపడుతూ తన ఆత్మ శాంతించాలని కోరుకుంటూ మా అసోసియేషన్ తరఫున తగిన సాయంగా ఆర్థిక సాయం, అలాగే నిత్యావసర సరుకులు సరిపోయే నెలకు సరిపోయిన ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను అతని ఆత్మ శాంతించాలని కోరుతూ మా అసోసియేషన్ తరఫున మీకు ఎల్లవేళలా ధైర్య సలహాలు ఇస్తూ మేము కూడా మీకు తోడుగా ఉంటామని, మా సంఘ సభ్యులకు అండగా ఎప్పటికీ మేము ఉంటామని మా సంఘం తరఫున గుర్తు చేస్తూ, మీకు ఎలాంటి ఆపదలున్నా మా సంఘం నుండి మీకు అండ సహాయ సహకారాలు అందిస్తామని కోరడం జరుగుతుంది. మీ అంతు మేము కూడా సాయం చేస్తాం. అందుకు మేము చిన్న సాయం ఇచ్చినందుకు అలాగే మన ఆత్మశాంతి లాంచాలని కోరుకుంటున్నాం.
అంతే అంతే ఏమైనా?